ప్రైజ్ the lord అందరికీ. జోసెఫ్ ప్రిన్స్ గారి డైలీ గ్రేస్ మెసేజ్ని తెలుగులో చూద్దాము. ఈరోజు పాస్టర్ గారు మనలో ఉన్న భయాలు, ఆందోళనలు దేవుని సన్నిధిలో ఎలా తొలగింపబడతాయి అనే దాని గురించి మాట్లాడుతున్నారు. కీర్తనలు 97:5లో చెప్పిన విధంగా మనం ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడ ఉన్నాము అన్నది కాదు, మనతో దేవుడు ఉన్నాడు అన్నది జ్ఞాపకం ఉంచుకోమని పాస్టర్ గారు చెప్తున్నారు. మనం ఎటువంటి భయాల్లో ఉన్నా, మన పరిస్థితులు ఘోరంగా ఉన్న, మన రూమ్లో ఒక్కళ్ళమే ఉన్నా కూడా అక్కడ కూడా దేవుడు మీతో ఉన్నాడు అని జ్ఞాపకం ఉంచుకోండి అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు ఎప్పుడైతే దేవుని సన్నిధిని మీరు నాతో దేవుడు ఉన్నాడు అనే జ్ఞానం కలిగి ఉంటారో అప్పుడు మీరు మీలో ఉన్న భయాలు, ఆందోళనలు ఇంకేమన్నా ఉన్నా కూడా అవన్నీ ఎండలో కనుక బటర్ని పెడితే, వెన్నని పెడితే ఎలా కరిగిపోతుందో అలాగ కరిగిపోతాయి అని చెప్తున్నారు పాస్టర్ గారు. లేకపోతే దావీదు కీర్తనలో చెప్పిన విధంగా కొండలు కూడా మైనం ఎలా కరిగిపోతుందో దేవుని సన్నిధిలో అలా కరిగిపోతాయి అని పాస్టర్ గారు చెప్తున్నారు. మీరు మీకున్న ఆలోచనలను బట్టి మీ మెదడులో ఏవైతే భయాలు ఉన్నాయో వాటి వైపు కాకుండా, వాటిని మీరు వాటి గురించి మాట్లాడకుండా, వాటి గురించి ఎవరికి చెప్పకుండా, అవన్నీ కూడా మీరు వర్రీ అవటం వల్ల మీకు ఏమీ రాదు. మీరు వర్రీ అవటం వల్ల ఆ పరిస్థితులు ఏమి మారవు అని పాస్టర్ గారు చెప్తున్నారు. మీకు ఏదన్నా అప్పుల బాధలో ఉండి ఉండొచ్చు, మీరు దాని గురించి ఆలోచించడం వల్ల ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి, మీకు ఇంకా ఏదో ఒక ప్యానిక్ అటాక్ వస్తుంది తప్పించి మీరు వాటి నుంచి మీరు సొంతగా బయటపడలేరు అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఈ లోకంలో చెప్పిన విధంగా మీరు ఏమీ చేయలేరు మీ సొంత విధంగా. మీరు చేసినవి కూడా ఒక్కొక్కసారి మీరు అవి ఏమీ వర్క్ అవ్వవు, ఆ సొల్యూషన్స్ మీరు అప్లై చేసినవి ఏవి కూడా సక్సెస్ఫుల్ అవ్వవు అని పాస్టర్ గారు అంటున్నారు. అటువంటి సమయంలో మీరు దేవుని సన్నిధిలోనికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళినప్పుడు మీకున్న ఆందోళనలన్నీ వాటంతట అవే తొలగిపోతాయి అని పాస్టర్ గారు చెప్తున్నారు. దేవుడు మనకి చెప్పిన విధంగా మీరు మీ గురించి మీరే ఆలోచించకండి, నా సన్నిధిలోనికి రండి, వచ్చిన తర్వాత నా కృపా హస్తాల్లో మీరు పెట్టండి. ఎందుకంటే నేను మీకు షీల్డ్ అయి ఉన్నాను, నేను మీకు రక్షణగా ఉన్నాను, నేను మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసేవాడిగా ఉన్నాను, నేను నీ కోట అయి ఉన్నాను, ఆశ్రయదుర్గమై ఉన్నాను. నేను మిమ్మల్ని ప్రతి సమస్య నుంచి నేనే మీకు ఇచ్చేది, మిమ్మల్ని స్వస్థపరిచే దేవుణ్ణి నేనే మీకు ప్రతి అవసరతని తీరుస్తాను, నేనే సమాధానాన్ని ఇస్తాను, నేనే మీకు సంతోషాన్ని కలిగిస్తాను. కీర్తనలు 3:3లో దేవుడు చెప్పిన విధంగా అలా మనం దేవుని సన్నిధిలోకి వెళ్ళినప్పుడు ఇవన్నీ మనకి దేవుడే ఇస్తాడని పాస్టర్ గారు చెప్తున్నారు. అంతేకాని మీరు ఉన్న పరిస్థితుల నుంచి మీరు ఆలోచించి దానివల్ల మీరు ఏం పొందుకోలేరు. మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుడు నాతో ఉన్నాడు కాబట్టి వీటన్నిటి నుంచి దేవుడు నన్ను విడిపిస్తాడు అని మీరు నమ్మి విశ్వాసంతో ఉన్నప్పుడు మీలో సమాధానము అన్నీ ఉండి మీరు సమస్యను ఎదుర్కోవటానికి జ్ఞానాన్ని దేవుడు ఇస్తాడని పాస్టర్ గారు చెప్తున్నారు. ఎప్పుడైతే మనము ఇవన్నీ తీసుకెళ్ళి ఆయన కృపా హస్తాల్లో ఉంచామో ఇంకా మనం వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆ పీస్ దేవుడు మన హృదయాల్లో పెడతాడు.
ఎటువంటి సమస్య ఉన్నా కూడా, చిన్నది అయినా కూడా దేవుడు దానికి మనకు గొప్ప విడుదల కలిగిస్తాడు. ఆయన మంచిదనాన్ని ఆ సమస్య వైపు మనకు చూపిస్తాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. కాబట్టి మీరు ఈరోజు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మీకున్న సమస్యను బట్టి మీరు భయపడకుండా ఏది చేయాలి, దేవుడే నాకు ఈరోజు నాకున్న సమస్యకి ఆయన సమాధానం ఇస్తాడు. ఈ సమస్య నుంచి బయటికి రావడానికి జ్ఞానాన్ని ఇస్తాడు. సమాధానాన్ని ఇచ్చింది కాకుండా నన్ను బలపరుస్తాడు. నేనున్న పరిస్థితి నుంచి ఆయన నన్ను బయటికి తీసుకుని వస్తాడు అని నమ్మండి అని అంటున్నారు. Glory to God. God bless you all.